హాయ్ హలో అందరికీ నమస్కారం. పీఎం కిసాన్ సంబంధించి మనకి ఒక అఫీషియల్గా తేదీ కూడా ప్రకటించినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇప్పటికే 20వ విడత పూర్తయ్యి 4 నెలల వచ్చేసి కూడా పూర్తి కావడానికి అయితే రావడమే జరిగింది. అలాగే రైతులకు రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ రైతులకు పెండింగ్ డబ్బులకు సంబంధించి కూడా ఈ యాసంగి సీజన్ సంబంధించి కానివ్వచ్చు, వానాకాలం సీజన్ సంబంధించి కానివ్వచ్చు, ఎవరికైనా డబ్బులు అనేవి ఎవరికైతే పడలేదో, చాలా మంది అయితే డబ్బులకు సంబంధించి పడలేదంటే పడలేదని అయితే చెప్పడం జరిగింది కదా. దీనికి సంబంధించి కూడా మనకి ఏమైనా విశేషాల సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటి వరకు అయితే కొన్ని అయితే మాట్లాడినట్లయితే తెలుస్తుంది అనమాట. ముందుగాలు ఇక్కడ చూడండి, బీహార్ తొలి విడత సంబంధించి అయితే ఎన్నికలకు ముందు పీఎం కిసాన్ నిధులు విడుదల. అయితే దీపావళి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అనేది పీఎం కిసాన్ 21వ విడత నిధులను అయితే రైతుల ఖాతాలో జమ చేస్తుందని అయితే వార్తల్లో వచ్చిన మోదీ సర్కార్ ఎలాంటి అయితే చేయలేదన్నమాట. అయితే నవంబర్ మొదటి వారంలో దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు రూపాయలు 2000 చొప్పున జమ చేసే అవకాశం ఉందని నేషనల్ మీడియా అయితే పేర్కొందన్నమాట. అయితే బీహార్ అసెంబ్లీలో ఎన్నికలకు ముందే నవంబర్ 6 ముందు కేంద్ర ప్రభుత్వం దీనిపై అయితే ప్రకటన చేయొచ్చు అనేది తెలిపింది. ఈకేవైసీ పూర్తి కాని రైతులకు డబ్బులు జమ కావని అయితే వివరించిందన్నమాట. ఏం లేదండి, మనకి యథావిధంగా అంటే రాష్ట్రాల వారీగా విడుదల చేస్తా అన్నారు. అంత ఆర్థిక సాయాన్నే మొత్తం చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వాలకైతే మేము పెంపు చేయబోతున్నాం. కేంద్ర ప్రభుత్వం అనేది అయితే ఒక నోటీస్ అనేది ఇచ్చిందని అయితే మనం చూసుకున్నట్టయితే ఒక నోటిఫికేషన్ వచ్చిందని అయితే అంతే తప్పుడు సమాచారం అన్నమాట. ఏంటంటే దీపావళికి సంబంధించి అయితే మనకి ఎక్కడ కూడా ఆర్థికంగా కూడా ప్రకటించలేదన్నమాట. అధికారంగా కూడా ఇప్పటి వరకు అయితే ఈ 2000 రూపాయలు కాదు 4000 రూపాయలు పెంపు చేస్తాం. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు అఫీషియల్ కూడా పెంపు చేయలేదన్నమాట. సో మోదీ సర్కార్ అనేది చూసుకున్నట్టయితే మనకు మళ్ళీ వచ్చే నెల ఖచ్చితంగా ఈ 4 నెలలు పూర్తయిన వెంటనే మనకి ఎప్పుడైనా కానీ 20వ విడతకు సంబంధించి కూడా 4 నెలలు వచ్చేసి కూడా పూర్తి కావడానికి అయితే రావడమే జరిగిందన్నమాట. అయితే ఇది ఇలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం అనేది ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతులకు వచ్చేసి ఇబ్బందులు లేకుండా చర్యలు అనేది తీసుకోవాలని అయితే ఆదేశాలు అయితే జారీ అనేది తెలుస్తుందన్నమాట. 48 గంటలలో సన్నాలకు సంబంధించి బోనస్కు సంబంధించి కానివ్వచ్చు, 48 గంటల్లో 500 రూపాయల క్వింటాకు అన్నమాట. క్వింటాకు 500 రూపాయల బోనస్. అయితే మంత్రి ఉత్తమ్ అయితే కీలక ప్రకటన చేశారు. అంత మంచిగానే ఉన్నది. మరి రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి మరి ఫండ్స్ అనేవి ఉన్నాయి. వానాకాలం సీజన్ సంబంధించి రైతు భరోసాకు సంబంధించి ఫండ్స్ అనేవి ఉన్నాయి. ఈ ఏవైతే పడలేదో వారందరూ కూడా ఇబ్బందులు అవుతారు. అప్పులు చేసి ఇప్పటికే చూసుకున్నట్టయితే పెట్టుబడి సాయం అనేది అందుకోని వారు, అందుకున్న వారు ఎట్లానో పక్కన పెట్టండి. ఎవరైతే అందుకోలేదో యాసంగి కానివ్వచ్చు, వానాకాలం సీజన్ సంబంధించి కానివ్వచ్చు, ఒకవేళ ఈ రెండు సీజన్ అందుకోని వారందరూ కూడా చాలా వరకు అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంచెం కూడా దృష్టి పెట్టట్లేదు అన్నమాట. ఈ ఏవైతే మద్దతు ధరతో పాటే ఈ 500 రూపాయల బోనస్ ఇస్తేనే సరిపోతుందా? ఏం బిచ్చం అడుకుంటారా రైతు సోదరులు? ఇట్లా ఉన్నదన్నమాట. బిచ్చం అడుకున్నట్టే ఇట్లనే ప్రవర్తిస్తున్నారన్నమాట. మరి మళ్ళీ యాసంగి వచ్చింది ఈ సుత్త అంటే.